రాష్ట్రంలో లంబాడీలపై పెద్ద కుట్ర జరుగుతుందని ముఖ్యమంత్రి వెంటనే స్పందించి దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలని బంజారా అడ్వకేట్ జేఏసీ నాయకులు హరి నాయక్ డిమాండ్ చేశారు లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి భద్రాద్రి జిల్లా పర్యటన సందర్భంగా లంబాడీల నాయకులను యువతను అరెస్ట్ చేశారని వెంటనే బేషరతుగా వారిని విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు ఈ సమావేశంలో ధారావత్ వీరన్న దేవేందర్ శ్రీకాంత్ భాను తులసిబాయ్ చంద్ర చందావత్ నరేంద్ర నాయక్ ధారావత్ వినయ్ తదితరులు పాల్గొన్నారు ఖమ్మం జిల్లా సమావేశం ఖమ్మం పట్టణంలో మా లంబాడీ జాగ్రత్త నిర్మించడం జరుగుతుంది ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేసే సందర్భంలో ముఖ్యంగా మా లంబాడి యువతను నాయకుల్ని నిర్బంధంగా పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళని చేసేట్టుగా తక్షణమే అరెస్ట్ నుండి విడుదల చేయాలి లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి సభలో కంటారు పోవడం జరిగే అవస్కారం ఉంటుంది దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చిరణిటికీ మీరు బహిరంగ సభ పెడతారు దానికన్నా ముందే అందరికీ చేయాలని మా ప్రధాన డిమాండ్ ముఖ్యంగా రమ్మాడి యొక్క కుట్ర జరుగుతూ ఉంది దీనికి బాధ్యతగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఫుల్ స్టాప్ పెట్టాలి పెట్టని వేడల పెట్టని వేడలా ఈ నెల చివరిలో పాలేరు నియోజకవర్గం నుండి లంబాడీల కుల సంఘాల ద్వారా లంబాడ ఐక్య వేదిక ద్వారా అడ్మి ద్వారా అందరం కలిసి పులసంఘాలు పాలేరు నియోజకవర్గం నుండి ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తం బస్సు యాత్ర నిర్వహిస్తామని మేము తెలియజేస్తున్నాము స్థానిక సమస్యల ఎన్నికలు రాబోతుంది దీనికి ముందే కుష్ట పెట్టండి పెట్టకపోతే పాలేరు నియోజకవర్గం ఉంటే మేము బస్సు యాత్ర నిర్వహిస్తాం ఉమ్మడి పది జిల్లా నియోజకవర్గం మొత్తం పాదయాత్ర అన్ని కుల సంఘాల మేము ప్రజల్లో వెళ్తాం దీనికి మేము డిమాండ్ చేస్తున్నాం నేను నిన్న ఆదివాసీ ఎమ్మెల్యే అయినటువంటి ఇల్లుందూ నియోజక ఎమ్మెల్యే పూల పర్యా గారికి మాట్లాడా దీనికి మీరు దృష్టా పెట్టరా లేదా అని చెప్తే నేనే దానికి మధ్యవర్తిగా వెళ్తా తెల్ల వెంకట్రావుతో మాట్లాడి పిటిషన్ విత్డ్రా చేపించి మా బాధ్యత నేను తీసుకుంటా అని మాట ఇచ్చిండు ఒకవేళ మాట తప్పితే నా ఇంట్లో కూడా దమ్మాడి బిడ్డలే ఉన్నారు నేను కూడా దంబాడి మహిళలే విధానం చేసుకున్నాను నా కుటుంబం అంతా దమ్మడోళ్లే ఉన్నారు కాబట్టి ఆ తెల్ల వెంకట్రావుతో మాట్లాడి పిటిషన్ విత్డ్రా చేసే బాధ్యత నేను తీసుకుంటా మాట ఇచ్చిండు ఒకవేళ పిటిషన్ ఇక్కడ తీరు పక్షంలో ఖమ్మం జిల్లా మొత్తం పది నిద్యోగాల్లో ఏ ఎమ్మెల్యే తిరగనీయం స్థానిక సంవత్సరంలో నోటిఫికేషన్ ఇట్లైతే అయిన నుండే బస్ యాత్ర మేము నిర్వహిస్తున్నాం ఇది మా ప్రధాన డిమాండ్ ఈరోజు ఖమ్మంలో వస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మీరు ఇక్కడ గిరిజనుల మధ్య నడుస్తున్నటువంటి వ్యవహారానికి దృష్టి పెట్టండి ఇక్కడ గిరిజనుల షెడ్యూల్ ఉన్నటువంటి తెలంగాణలో ఫిఫ్త్ షెడ్యూల్ ఉంది రాజ్యాంగంలో ఈ రాజ్యాంగంలో ఏజెన్సీ ఏరియా ఒకటి ప్లేన్ ఏరియా ఒకటి రెండు ప్రాంతాలు ఉన్నాయి మనకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ సోదరులు అంతా షెడ్యూల్ ఏరియాలో ఉన్నారు షెడ్యూల్ ఏరియా ఫిఫ్త్ షెడ్యూల్ ఏమంటుంది అక్కడ పిసా చట్టం ఉంది అక్కడ ఉన్నటువంటి పరిపాలన ఎట్లా సాగాలనేది పిసా చట్టం ఉంది ఇంకో చట్టం వన్ ఆఫ్ డ్రిక్ సెవెంటీ యాక్ట్ చట్టం ఉంది జియో నెంబర్ త్రీ ఉంది ఈరోజు ఈ ఎమ్మెల్యే చేసే ఎంపీలు చేసే కుట్రలు వల్ల అక్కడ ఆదివాస సోదరులు కానీ ఎస్టీ సోదరులు కానీ జియో నెంబర్ త్రీ సుప్రీంకోర్టు రద్దు అవ్వడం వల్ల వాళ్ళకి వాళ్ళ బజారణ పడ్డారు వాళ్ళకు ఉద్యోగాలు లేక పెళ్ళి చేసుకోకుండా ఇట్లా ఇంట్లో నిరుద్యోగంగా మిగిలిపోతున్నారు వాళ్ళ జీవితాల్లో ఆడుకోకండి మీరు కోట్ల రూపాయలు సంపాదించి ఫార్చునేటర్ కార్లు మీరు ప్రయాణం చేస్తున్నారు మీరు బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టించుకుంటారు కోట్ల రూపాయలు మీరు సంపాదించుకున్నారు ఎమ్మెల్యేలు కానీ గిరిజనుల మధ్య చుట్టూ పెట్టి ఆ జీవో నెంబర్ త్రీ రద్దు అవడం వల్ల ఆ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ జీవో నెంబర్ త్రీ ద్వారా పొందే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలు అక్కడ యువకులు కోల్పోయారు అక్కడ నష్టం జరిగింది దాని గురించి మాట్లాడాలి మీకు సిగ్గు స్థలం ఉంటే జీవో నెంబర్ త్రీ ఇంప్లిమెంట్ చేయమని మాట్లాడాలి దాన్ని అది మాట్లాడటం లేదు ప్లేని ఏరియాలో ఉన్నటువంటి ఎస్టీ గురించి మాట్లాడితే ఏముంది నీ నీ జీవో నెంబర్ త్రీ రిజర్వేషన్ ఇక్కడ ఒక కుసుమని చోటుకు ఉద్యోగం బాలే రోడ్కి వస్తుందా ఖమ్మం టౌన్ రోడ్కి వస్తుందా జివో నెంబర్ త్రీ ఇంప్లిమెంట్ అయ్యేది అక్కడ వన్ ఫిఫ్త్ షెడ్యూల్ వన్ లాక్సెంట్ నడుస్తుంది అది అక్కడ రిజర్వేషన్ అక్కడ గిరిజుత్వం ఉండాలి కానీ అందరినీ క్లబ్ చేసి మీరు అసలు ఎస్టీ కాదని చెప్పి ఆరోపణ మాకు చేరిగా ఇది మేము ఒప్పుకోము రాష్ట్రం అంగీ గుండం నడుస్తుంది రేవంత్ రెడ్డి గారు మీరు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెలుసుకోండి డే బై డే మేము తెలుసుకుంటున్నారు ఉద్యమం ప్రజల చేతులు వెళ్ళిపోతుంది ఇక్కడ బర్నింగ్ అయ్యే పరిస్థితి ఉంది దీనికి ఎవరు అతిథులు కారు మీ దుకాణం మీరే పని చేసుకోవాలంటే మీ చేతుల్లోనే ఉంది లేకుంటే బాయ్ బాయ్ అన్నదమ్ములు కలిసి ఉందామని చెప్పే దాంట్లో కూడా అది కూడా చాయిస్ మీకే ఉంది ఏదో తెలుసుకోవాలి స్థానిక సంస్థ నోటిఫికేషన్ ముందే ఏదో నిర్ణయం కాకపోతే రాష్ట్రం మొత్తం అల్లకోవడం దొరుకుతుంది చాలా సున్నితమైనటువంటి విషయం ఇది కాదు ఇవాళ మిమ్మల్ని ప్రజాప్రతినిధులుగా చెలామీ ఉంటా ఉన్నారు మీరు భారత రాజ్యాంగము మనకు కల్పించినటువంటి హక్కులు ఇవి ఆ హక్కుల ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రిజర్వేషన్లు మాకు ఏ విధంగా దక్కినయ్య అనేది రాజ్యాంగ బద్దంగా లేదు వెనకడోళ్ళ నుంచి ఏమైనా మిస్ప్లే చేశామా అనేది మీరు ఇవాళ ప్రజాప్రతినిధులుగా ఉన్నారు కాబట్టి ముఖ్యంగా మీరు అది ఒకసారి ఆర్డినెన్స్ చదవాలి ఎందుకంటే పార్లమెంట్లో బిల్లు పాస్ అయిన తర్వాత అది రాష్ట్రపతికి పంపిస్తారు పంపిస్తారు రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత అది యాక్ట్ ద్వారా బయటకు వస్తుంది మీరు ఇవన్నీ తెలుసుకోవాలి ముందు ఇవాళ మీ లబ్ధి కోసము రాజకీయం చేయడం కోసము మిమ్మల్ని అక్కడ జనాలు తిరస్కరించే పరిస్థితి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఏదో ఒక రాజకీయంగా మీకు అక్కడ లబ్ధి దొరకని సందర్భం చూసి రాజకీయం చేయాలి రాజకీయంగా మమ్ మేము ఎదగాలి మమ్మల్ని ఇలా జనం మా జనాలు తిరస్కరిస్తారు ఈ కాన్స్టిటెన్సీలో మాకు బలం లేదు కాబట్టి ఇవాళ గిరిజనులు లంబాడీల మీద ఏదో ఒకటి కావాలి మీకు న్యూసెన్స్ కావాలి ఇవాళ మేము వాళ్ళని ఫైట్ చేస్తా ఉన్నాం వాళ్ళు లంబాడీలు కా వాళ్ళు దృష్టిలు కాదు వాళ్ళకు అసలు సంబంధం లేదని చెప్పి మీరు ఇవాళ అబద్ధపు మాటలు మాట్లాడి అబద్ధ ప్రచారం చేస్తూ ఉన్నారు ఇది రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి హక్కు ఇది ఆ రోజు పార్లమెంట్లో బిల్లు పాస్ అయింది రాష్ట్రపతి ఆమోదంతో పొందింది ఇవాళ ఇది దగ్గర దగ్గర వంద సంవత్సరాలు దాటింది ఈ రోజు నుంచి రోజు జరిగినటువంటి ఇష్యూ కాదు ఇది మీరు ఆ రోజు మా పరిస్థితి బిలో పవర్టీ లోబడి జీవిస్తున్నటువంటి జనాభాని బట్టి ఆ గుర్తించి పార్లమెంట్ అమెండ్మెంట్ చేశారు స్వయం బాబురావు గారు మీరు పోయిన ఐదు సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా చేశారు ఆ రోజు మీరు సక్సెస్ కాలేకపోయారు కాబట్టి మళ్ళీ కావాలనే వాళ్ళ తల్లి వెంకట్రావు గారిని పక్కన పెట్టుకొని తెల్లవెంకట్రావు గారు మీరు కూడా తెలుసుకోండి ముఖ్యంగా తెలుసుకోండి మీరు నిన్న రాజకీయాల్లో పోయారు మీరు ఆర్టికల్ చదవండి ఏ విధంగా అంబాడీలు గిరిజనులు ఈ ఎస్టీ జాబితాలో వచ్చిననేది మీరు తెలుసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇంకొకటి క్రిమినల్ మా మీద నిజాం కాలం నుంచే పంతొమ్మిది వందల నలభై ఒకటి నుండే మేము మేము గిరిజెల్లామని చెప్పి ఆర్టికల్స్ చెప్తా ఉన్నాయి మీరు ఒకసారి చదవాలి తెలుసుకోవాలి ముఖ్యంగా రెండవది ఆంధ్ర రాష్ట్రంలో పంతొమ్మిది యాభై ఆరు ఆ రోజు లంబాడి సుదాలి బంజారా అది వీళ్ళని మూడు పేర్లుగా ఒకటే కులమైన ప్రాంతాలను బట్టి పేరు వస్త పేర్లు మార్చడం జరిగింది ఆ విధంగా కూడా మీరు చూడాలి కానీ మీకు నోటికి వచ్చినట్టు పోయి సుప్రీంకోర్టులో మేము పిటిషన్ వేసి మేమేదో వాళ్ళని తొలగిస్తామనేది అది బ్రహ్మ మీరు ఖచ్చితంగా రాజకీయంగా ముస్థాపనం అయ్యే రోజుల దగ్గరకు వచ్చినాయి ఎందుకంటే మీరు తప్పు ప్రచారం చేస్తూ ఉన్నారు తప్పుడు వ్యవహారంగా మాట్లాడుతూ ఉన్నారు జనాల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు ఇవాళ మీరు చేసే రాజకీయము ఇది కులాలకు మధ్య సిచ్చు రేపేటువంటి పరిస్థితి వస్తూ ఉంది ఇక ముప్పై మూడు తెగలు ఉన్నాయి ఎవరికీ లేనటువంటి బాధ ఈరోజు తెలంగాణ మొన్న మీరు టీఆర్ఎస్ కట్ట కట్టుకొని తెలిసి ఇవాళ కాంగ్రెస్ అని చెప్పుకోలేక టీఆర్ఎస్ అని చెప్పుకోలేక సతమతమై ఇవాళ మీ పరిస్థితి ఏంటి రాజకీయంగా అయ్యే పరిస్థితి మీది కాబట్టి ఈరోజు మీకు అటు తెలుసుకోలేదా ఇటు తెలుసుకోలేక రేపు ప్రజలు ఓట్లు చెప్పి మీరు ఈరోజు అమ్మాడీలు గిరిజనులు ఆదివాసులని ఇది ఒక పెట్టించి వాళ్ళ నమ్మడోళ్ళు నమ్మడోళ్ళకు అసలు రాజ్యాంగ వాళ్ళకు హక్కులు లేవు అని చెప్తా ఉన్నారు ఇదంతా అబద్ధం ఎవరు నమ్మకూడదు మా ఆదివాస సోదరులు మీరు నమ్మకూడదు ఓట్ల రాజకీయాలు చేస్తా ఉన్నారు రేపు రాబోయే నెలల్లో వీళ్ళు సస్పెండ్ కాబోతున్నారు పార్టీ నుంచి కాబట్టి ఈ నాటకం ఆడుతున్నారని చెప్పి నేను ఇలా మీడియా మొత్తం మీడియా ముందు చెప్తా చెప్తా ఉన్నాను ఇది రాబోయే రోజుల్లో నిజం జరుగుతూ ఉంది ఇలా సుప్రీంకోర్టులో కూడా చివాటి పడ్డాయి మీకు అందరికీ తెలుసు కాబే రాజ్యాంగ బద్దంగా వచ్చినటువంటి మా రిజర్వేషన్లని మీరు అడ్డుకుంటే మేము పిచ్చి వాళ్ళం కాదు మేము చదువుకున్న వాళ్ళమే నేను చదువుకున్న వాళ్ళే ముందు తెలుసుకొని మీ మీ చరిత్రతో తెలుసుకొని మా చరిత్రతో తెలుసుకొని సుప్రీంకోర్టుకి వెళ్ళాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఏమంటే ఒకే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మీరు ఇవాళ ముఖ్యమంత్రి అయ్యారు ఎవరి జనాభా ఎంత ఈ దేశంలో మేము ఎక్కడి నుంచి వచ్చాము ఈ దేశంలో మా రిజర్వేషన్ ఎక్కడి నుంచి వచ్చింది ఏ విధంగా వచ్చింది కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ మాకు రిజర్వేషన్ కల్పించింది మిలో పార్టీలో లోబడి మేము జీవిస్తా ఉన్నాం ఆ రోజు మిలో పవర్టలో లోబడి జీవించే ప్రజలకు రిజర్వేషన్ ఇచ్చే హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఇచ్చారు కాబట్టి ఈరోజు మాకు ఆ హక్కులు ఉన్నాయి ఆ హక్కు నాకు కల్పించారు అది రాజ్యాంగంగా జరిగింది ఇలా మీరేదో కావాలని చెప్పి అది తోకలూపితే ఏదో ఏం చేయలేరు ఇది ఇది వాస్తవం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం వాస్తవాలు తీసుకొని వాళ్ళ మీరు వాళ్ళని కంట్రోల్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది ఎందుకంటే వాళ్ళు ఏ వేరే పార్టీలో తెలిసి మీ పార్టీ మీద బుద్ధ జరుగుతూ ఉన్నారు వాళ్ళకి జనాభా ఎంత ఉందనేది మీ దగ్గర లిస్ట్ ఉంది నేను చెప్పడం కాదు ఆదివాసీ జనాభా ఎంత ఉన్నది కూడా మీ దగ్గర ప్రణాళిక ప్రణాళికలు ఉన్నాయి మీరు దీన్ని మీరు గమనించాలని చెప్పి లేదంటే రేపు జరిగేటటువంటి పరిణామాలకు గవర్నమెంటే ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి గవర్నమెంట్ బాధ్యత వహించాల్సి వస్తుంది